పెద్దయినా ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ మేము ప్రొద్దుటూరు నుండి వచ్చాం sir.
Proddatur. Okay, Kadapa.
Kadapa district sir.
Okay, ఏంటి దర్శనం అయిందా? స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగా అయింది సార్, బాగా దర్శనం అయింది సార్.
ఓకే, స్వామివారి మహాప్రసాదం లడ్డు తింటున్నారు కదా, ఎలా ఉంది?
మూడు వందల సూపర్గా ఉంది సార్.
ఓకే,
అప్పటికన్నా టేస్ట్ ఇప్పుడు బాగుంది సార్.
అప్పటికంటే ఇప్పుడే బాగుందా?
బాగుంది సార్, చాలా బాగుంది సార్. ఇంకా ఇప్పుడు టేస్ట్ బాగుంది సార్.
ఓకే, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు అసలు తినేదానికి కూడా సహించలేదు సార్. ఇప్పుడు అంత బాగుంది లడ్డు.
ఓకే
ఇంకా లడ్లు మేము తీసుకుందాం అనుకుంటే వాళ్ళు ఇవ్వలేదు సార్. టోకన్ల ప్రకారము ఇచ్చారు సార్.
ఓకే
అందుకు మేము ఇంకా లడ్డు లడ్లు కోసం చూస్తున్నాం సార్. ఇంకా ఇది ఎక్కడ దొరకలేదు సార్.
ఓకే, ఏంటి అన్నప్రసాదం రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా బాగుంది. బాగుంది సార్, ప్రసాదం బ్రహ్మాండం ఉంది, సూపర్గా ఉంది సార్.
ఓకే, అంటే అసలు స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా ఇప్పుడు ఫిష్ ఆయిల్ కానీ, జంతువుల కొవ్వు కానీ, జంతువుల కళేబరాల నుంచి వాడుతున్న నూనె వాడుతున్నారు అని మీకు తెలిసిన తర్వాత మీకు ఏమనిపించింది అసలు?
అందుకోసమే సార్ మేము తిరుపతికి వచ్చాము. అదే అలా అలాగనే మేము ఈరోజు తిరుపతికి బుక్ చేసుకున్నాం టికెట్. లడ్డు ప్రసాదం మారిందంటేనే మేము వచ్చాం సార్.
ఓకే
అది సార్ బాగా చాలా బాగుంది సార్ ప్రసాదం మాత్రము.
ఓకే, అంటే లడ్డూలో కల్తీ జరిగిందని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నమ్ముతున్నాం సార్. ఇంతకుముందు టేస్ట్ బాగాలేదు సార్ అది. ఇప్పుడు సూపర్గా ఉంది లడ్డు.
ఓకే ఓకే,
అది బాగుంది బాగుంది సార్. ఇంతకుముందు ఏం లడ్డు సరిగా లేదు, ఇప్పుడు మాత్రం సూపర్గా ఉంది లడ్డు.
అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
దొడ్బలాపూర్, బెంగళూరు దగ్గర నుంచి.
బెంగళూరు నుంచి. దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది, బాగా
ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు, నిర్వహణ అంతా బాగుందా?
అన్నీ బాగున్నాయి సార్, అన్నీ బాగుంది
ఓకే, స్వామివారి అన్నప్రసాదం రుచి చూసారా, ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఓకే, లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ లడ్డు టేస్ట్ కూడా బాగుంది. ఒక three to four months back అనుకుంటా నేను వచ్చాను. అప్పుడు నార్మల్గా దర్శనానికని వస్తాము, అప్పుడు అంతగా ఏమంత స్మెల్ అదేం ఉండేది కాదు. అంటే ఇప్పుడు రాగానే లోపలికి ఎంటర్ అవ్వగానే నెయ్యి స్మెల్ మొత్తం చాలా బాగా వచ్చింది.
ఓకే, ఏంటి అసలు స్వామివారి మహాప్రసాదం అయినటువంటి ఈ శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగింది అని వినగానే మీకేమనిపించింది అసలు?
దేవుడు అంటేనే మనము ఎంత భక్తిగా కొలుస్తాము, దానిలో కల్తీ జరిగిందంటే మనకు చాలానే, మనం తినే లడ్డు దాన్ని ఎంత శ్రేష్టంగా చూసుకుంటాం మనం, అదే కల్తీ జరిగిందంటే మనకి ఎలా ఉంటది చెప్పండి. అసలు అది కల్తీగా ఉందంటేనే మాకు దేన్ని నమ్మగలం ఇంకా మనము? దేవుడిని ఎంత నమ్మి మనం మన పేరెంట్స్కి కూడా చెప్పుకోలేని దేవుడి దగ్గర చెప్పుకుని అంతా చేస్తాం. అలాంటిది దేవుడినే నమ్మలేకపోతే, దేవుడి ప్రసాదాన్నే నమ్మలేకపోతే ఎలా? ఇదంతా ఆపేసి మళ్ళీ కల్తీ కాకుండా నార్మల్గా మంచిగా ఉన్న లడ్డూని ప్ర తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఏంటమ్మా దీన్ని సనాతన ధర్మం మీద జరిగినటువంటి కుట్రగా భావించవచ్చా అంటే ఏం చెప్తారు?
మేబీ ట్రా అని.
నాకు తెలియదు, కానీ కొంత కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఆ మిస్టేక్స్ని మనం చూసుకొని రెక్టిఫై చేసుకోగలిగితే ఇంకా గవర్నమెంట్ ఇండియా అనేది కొంచెమైనా డెవలప్ అవుతుంది. మిస్టేక్స్ అనేవి ప్రతి చోట జరుగుతాయి, దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాలి.
అమ్మ మీరు చెప్పండి, లడ్డు టేస్ట్లో ఏదైనా మార్పు ఉందా గతంతో పోలిస్తే ఇప్పుడు?
చాలా బాగుంది. ఇప్పుడు ప్యూర్ నెయ్యి వేసినట్లే గమ గమ అని వాసన వస్తా ఉంది. మన హిందూ ధర్మంలో అందరూ ఒగ్గట్టయి కొంత హిందూ ధర్మం కోసము మనము అందరూ చేరుకొని సనాతన ధర్మంని నిలిపేకి మనం పోరాడాల. లేకుంటే మన ధర్మంని రక్షించే వాళ్ళే లేకుండా అయిపోతారు.
అంటే మన సనాతన ధర్మం ప్రకారంగా, మన హిందూ ధర్మం ప్రకారంగా గోమాతని పూజిస్తూ ఉంటాం మనం.
అట్లా
అటువంటి పశువుల లేదా జంతువులతో ఆ జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డు అని తెలియగానే అసలు ఏమనిపించింది మీకు?
చాలా బాధేసింది. ఆ మన జ జనాలంతాను ఒగ్గట్టయి ఇట్లా అవన్నీ జరగకుండా సనాతన ధర్మం పైన దాడులు జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. అట్లా వాళ్ళు ఎవరు మూట్లో మన దాంట్లోకి రాకుండా అందరూ చేరుకొని దాన్ని నిర్మూలన చేయాలని కోరుకుంటా ఉన్నాము.
పెద్దయినా ఎక్కడి నుంచి వస్తున్నారు?
నగిరి నుంచి వస్తున్నాం.
నగరి నుంచి వచ్చారా? ఓకే, ఏంటి స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ అయింది అని తెలిసిన తర్వాత మీకు ఏమనిపించింది అసలు?
లడ్డు అప్పుడు మామగా చూడలేదు, ఇప్పుడు తీసేవాళ్ళు బాగానే ఉంది.
ఓకే, అంటే ఏంటి గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు గతం వచ్చి చిన్నది కదా ఉంది, పెద్దది లేవు.
ఓకే,
అది మామూలుగానే వస్తూ ఉంది. ఇప్పుడు అది ఆ పొద్దు వాళ్ళు చేసిన ఇది దేవుడికి అని తెలుసు, మనం చెప్పేదానికి వీలు లేవు.
ఓకే, ఓకే,
ఇప్పుడు ఈయన నాయుడు గారు చేసే పద్ధతి బాగుంది,
బాగుంది. ఓకే, ఏంటి అన్నప్రసాదాలు అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే,
ఆయన ఇప్పుడు చేసిన బాగా బాగానే ఉంది, ఇంకేం లేదు.
అక్క ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మిర్యాలగూడ నుంచి వచ్చామండి.
మిర్యాలగూడ నుంచి వచ్చారా? ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
అవును, బాగా జరిగింది. పోయినసారి మీద ఈసారి బాగా జరిగింది.
అవునా? ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూశారు కదా, ఎలా అనిపించింది?
అసలు బాగా పోయినసారి మీద ఇప్పుడు పది రెట్లు బాగా ఎక్కువ ఉందనే వెయ్యి రూపాయల లడ్డూలు ఎక్కువ తీసుకున్నాం మేము.
అవునా? ఏంటి పోయినసారికి ఈసారికి లడ్డూలో ఉన్న వ్యత్యాసం ఏంటి?
ఇప్పుడు మంచిగా వాసన బాగుంది, రుచి బాగుందని అందరూ అంటారని మేము కూడా టేస్ట్ చేసాం, బాగుంది కాబట్టి ఇప్పుడు ఐదు వందలు తీసుకున్నాం, ఇంకొక ఐదు వందలు తెచ్చుకోవడానికి వెళ్ళి వెయ్యి రూపాయల లడ్డూలు తీసుకున్నాం.
ఓకే, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అని వినగానే మీకు ఏమనిపించింది అసలు?
కొంచెం బాధ అనిపించింది, కాకపోతే దేవుడిది కాబట్టి ఇంకా ఎవరు పెట్టినా తినాలి కాబట్టి తిన్నాం. యోగాలు అయ్యి చేశారంటారు కాబట్టి మేము కూడా పుణ్యాత్ములు అయ్యామనుకుంటున్నాం వచ్చి, అంతే.
ఓకే, మీరు చెప్పండి, స్వామివారి మహాప్రసాదం లడ్డు ఎలా ఉంది?
చాలా చాలా మంచిగా ఉందండి, చాలా మంచిగా ఉంది.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
గతం లాస్ట్ ఇయర్ వచ్చామండి మేము.
లాస్ట్ ఇయర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా టేస్ట్ చాలా తేడా ఉందండి.
ఓకే, ఏం తేడా ఉంది?
ఈ ఈ టేస్ట్ నెయ్యి కానీ టేస్ట్ కానీ చాలా చాలా టేస్ట్గా ఉందండి లడ్డు. ఇంతకు ముందు ఒక నాలుగు రోజులు ఇంట్లో ఉంటే టేస్ట్ ఉండేది కాదండి. అంతకు ముందు మంచిగా ఉండేదండి, ఇప్పుడు లేదండి. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉందండి.
సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను హైదరాబాద్ సార్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
అవును అవును, బాగా జరిగింది సార్.
దర్శనం బాగా జరిగిందా? ప్రభుత్వ వస్తువులు కానీ ప్రభుత్వ ఏర్పాట్లు అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఆ, బాగున్నాయి సార్. అండ్ నేను వచ్చిన తర్వాత నాకైతే ఇక్కడ బాగానే అనిపించింది.
ఓకే
ఆ, సవలతులన్నీ అంటే అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే
ఫ్రమ్ రూమ్ బుకింగ్ నుంచి ఆ, దర్శనం వరకు బాగా జరిగింది నాకు.
ఓకే స్వామివారి మహాప్రసాదమైన లడ్డు మీరు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
ఆ, అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, లాస్ట్ టైం చూస్తే లడ్డు పట్టుకుంటే బంక బంకలాగా ఉండేది, కానీ ఈసారి లడ్డు చాలా బాగుంది.
అవునా?
ఆ, చాలా బాగుంది.
ఓకే, ఏంటి రుచి ఎలా ఉంది? అలాగే సువాసన వస్తుందా లేదా?
అంటే నాకు పాత రుచుల లాస్ట్ టైం రుచి నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తిన్నప్పుడు లడ్డు ఎలా ఎలా అనిపించింది, ఇప్పుడు అలా అనిపించింది.
ఓకే
లాస్ట్ టైం ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు మంచిగా బాగా అనిపించలేదు, కానీ ఇప్పుడు బాగా అనిపిస్తుంది.
ఓకే, ఇక్కడ స్వామివారి అన్నప్రసాదం అన్నీ బాగున్నాయా?
ఆ, బాగుంది. ఆ, బాగున్నాయి సార్. అంటే నేను తిన్నాను, రుచి చూశాను, మ- మహాప్రసాదం పెడుతున్నారు కదా, చాలా బాగుంది, టేస్టీగా ఉంది.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ జరిగింది అనగానే మీకు ఏమనిపించింది అసలు?
అంటే ఒకటి సార్, ఆ, మనం ఏంటంటే యాజ్ అ హిందూగా ఆ, ఏంటంటే హిందూ హిందూ అనే కాదు, ఏ మతమైనా కానీ వాళ్ళ యొక్క సెంటిమెంట్స్ని దెబ్బతీయకుండా, అంటే అది ప్రచారం కావచ్చు, దాని యొక్క అదేనో తెలియదు కానీ ఆ, అందరి అందరి మ- అన్ని మతాలని సమానంగా చూడాలి. అలానే నేను కొనుక్కునేది ఏంటంటే హిందూ మ హిందూ మతం వాళ్ళ సనాతన ధర్మం యొక్క విశ్వాసాలతోటి ఏ ప్రభుత్వం కూడా ఆడుకోవద్దు, ఎవరు కూడా చేయొద్దని నా నా అభిప్రాయం.
ఎక్కడి నుంచి వస్తున్నారు సోదరా?
నేను సిద్దిపేటకి వెళ్ళి వస్తున్నాను అండి. ఆ,
ఓకే, సిద్దిపేట నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం అయిందా?
ఆ, అయింది, చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది? ప్రభుత్వ నిర్వహణ కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణ కానీ, ఏర్పాట్లు కానీ ఇక్కడ ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఆ, అంటే ఇయర్లీ నేను ఫ్రీక్వెంట్లీ ఫోర్ టైమ్స్ వస్తూ ఉంటాను. ఎప్పుడు చాలా బాగానే ఉంటుంది. ఆ, దర్శనం కూడా చాలా బాగానే అవుతుంది.
ఓకే,
ఎప్పుడు నేను బ్రేక్ దర్శనంకి వస్తాను, బాగానే జరుగుతుంది ప్రతిసారి.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
అంటే ఫ్రీక్వెంట్గా లాస్ట్ టైంకి ఈ టైంకి ఎలాంటి చేంజెస్ అయితే లేవు.
ఓకే
సో నాకే నాకు ఎలాంటి చేంజెస్ అనిపించలే.
ఓకే ఓకే
సో టేస్ట్ అయితే సేమ్ ఉంది. సో ఎప్పుడు లడ్డు టేస్ట్ చేస్తాం కాబట్టి సేమే ఉంది. లైక్ ఎలాంటి చేంజెస్ అనేవి అనిపించలే నాకైతే.
ఓకే.